వెల్కమ్ టు న్యూస్ ఇండియన్ టీవీ అయోధ్య నుండి వచ్చిన స్పర్శ అక్షంతలు పెద్దపల్లి జిల్లా బసంత్ నగర్ సుభాష్ నగర్ లో గడప గడపకు అందించారు ఈ కార్యక్రమంలో ఎంపీటీసీ పాత భాగ్యలక్ష్మి రవీందర్ మాజీ సర్పంచ్ స్వరూప శ్రీనివాస్ మరియు ధర్మాజీ రాజమల్లు రాజేష్ బాకీ సురేష్ బాకీ వెంకటస్వామి ధర్మాజీ వెంకటస్వామి కలవేణి రామచందర్ మేకల సదానందం రావు సంపత్ రాజు సుభాష్ నగర్ భక్తులు పాల్గొన్నారు